హాయ్ హలో నమస్తే, welcome to hashtag you. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు కూడా వచ్చేసాం కృష్ణ అండ్ కంపెనీ. సో లోపలికి వెళ్ళేసి ఏ వెహికల్ ఎంత ప్రైస్ ఉంది, ఏ ఏ ఏ వెహికల్ ఎంతెంత బడ్జెట్ లో వస్తుందో లోపలికి వెళ్ళి తెలిసేసుకుందాం రండి. హాయ్ అన్న, మీ పేరన్నా?
హాయ్ అమ్మ, ఎట్లా? నా పేరు మొహమ్మద్ కరీం.
ఓకే, ఒకసారి మన ఆడియన్స్కి మీ ఆఫీస్ గురించి డీటెయిల్స్ ఒకసారి.
మన ఆఫీస్ వచ్చేసి మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉంది. Ever Cars Krishna and company since twenty five years నుంచి ఉంది.
ఓకే
జెన్యున్ వెహికల్స్ మన దగ్గర దొరికేది అన్ని. ఏమైనా problem ఉంటే చెప్పేస్తాం మనం.
okay
ఇక చూద్దాం ఆ వెహికల్ గురించి updates.
okay
ఇది జిఎల్సి టూ ట్వంటీ అన్న, D diesel vehicle automatic.
okay okay
ఇది మోడల్ వచ్చేసి two thousand nineteen, driving sixty thousand తిరిగింది. Customer asking forty eight lakhs ఉంది.
oh forty eight lakhs.
Lakhs, second owner.
Okay, అంటే ఇది కొత్తది ఎంత ఉందన్న?
కొత్తదానా ఇప్పుడైతే ఇప్పుడు ప్రెసెంట్లో అయితే ex showroom seventy five lakhs ఉందన్న.
Seventy five lakhs.
Two thousand నైన్టీన్లో సిక్స్టీ ఫైవ్ ఉండొచ్చు మేబీ.
ఓకే, ఒకసారి లోపల కూడా చూద్దామా అన్న?
చూద్దామా? చూడండి వెహికల్ లోపలైతే చూడండి మీరు, ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ చూడండి మీరు, స్క్రీన్స్, సీట్స్.
ఫుల్ సేఫ్టీ వెహికల్ ఇది మనకి, స్టార్ ఫైవ్ స్టార్ వెహికల్. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ ఎక్స్ఎఫ్ అన్న, జాగ్వార్, నైంటీ వన్ థౌసండ్ తిరిగింది వెహికల్.
ఓకే
ఆస్కింగ్ వచ్చేసి మన దగ్గర twenty three lakhs fifty thousand ఉంది.
ఓకే
నెగోషియేట్ చేయొచ్చు కొంచెం. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ప్రైవేట్ ఫైనాన్స్
అంటే ఇప్పుడు మరి ఫైనాన్స్ అంటే ఎలా అన్నా మనకి?
సిబిల్ బట్టి ఉంటుంది అన్న. ఇప్పుడు సిబిల్ మంచిగా ఉందంటే మనకి IT ఉంటే బ్యాంక్కి త్రూ వెళ్ళవచ్చు.
సిబిల్ బట్టి ఉంటుంది. ఇన్ కేసు సిబిల్ సరిగ్గా లేకుండా బ్యాంక్ private
లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ వెళ్ళిపోవాలి మనం. Own loans own loans పెట్టి గ్యారంటీ పెట్టి వెళ్ళిపోవచ్చు, మన ప్రైవేట్కి వెళ్ళిపోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.
అవును,
ఆ పాపం ఆ బడ్జెట్ పెట్టలేని వాళ్ళకి లోన్ అవైలబిలిటీ ఉంది అంటే మనకి కొంచెం ఈజీ అవుతుంది కదా.
ఈజీ అవుతుంది. అదే అదే ప్రైవేట్ లోన్ వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి ఎవరైనా IT CIBIL correct లేకపోతే own guarantee own house guarantee ఉంటే ప్రైవేట్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే సూపర్. ఒకసారి లోపల చూద్దాం.
ఇంటీరియర్ చూడండి. ఇది two thousand twenty three model అన్న, A X five five seater, last year one year vehicle, diesel manual ఇది.
oh అంటే లాస్ట్ ఇయర్దే. Okay ఓకే
ఎంత తిరిగింది ఇది? ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగింది అంతే. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది, ఎవ్రీథింగ్ అవైలబుల్, షోరూమ్ ట్రాక్.
ఓ ఫిఫ్టీన్.
దీని asking twenty one lakhs fifty thousand ఉంది.
ఓకే కొత్త వెహికల్ ఎంత ఉందన్న?
ఇది కొత్త వెహికల్ మాన్యువల్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఉంది.
ఓకే, వన్ ఇయర్కి మినీ ల్యాక్స్ తగ్గిపోతుంది.
ఇంత తగ్గిపోతుంది, ఇంకా నెగోషియేట్ చేయవచ్చు కొంచెం. బ్యాంక్ ఫెసిలిటీ మన దగ్గర అవైలబుల్ ఉంది. వన్ డేలో అయిపోతుంది మన దగ్గర బ్యాంక్ లోన్.
ఓకే
ఇంటీరియర్ చూడండి కొంచెం. ఇది క్రిస్టానా, two thousand nineteen model, two point eight Z ఇది, automatic, seven seater.
okay
Driving వచ్చేసి ఫార్టీ టూ థౌసండ్ తిరిగింది.
Okay
Single owner vehicle, showroom track, non accident vehicle ఇది. దీని ఆక్సి ఆస్కింగ్ ఎంత ఉందంటే twenty six lakhs fifty thousand asking ఉంది, నెగోషియబుల్.
ఓకే
కొంచెం నెగోషియేట్ చేయొచ్చు. ఫైనాన్స్ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
okay
advocate the vehicle చాలా నీట్గా వాడింది ఆయన, చాలా నీట్గా వాడింది.
okay నీట్గా వాడుంటారు. చూడ్డానికి కూడా almost కొత్తగానే ఉంది.
Almost scratch less vehicle. Interior చూస్తారంటే చూడండి.
ఒకసారి చూపించండి.
ఇది two thousand twenty twenty model అన్న, Crysta two point four V version manual seven seater.
Okay
ఇది డ్రైవింగ్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌజండ్ తిరిగింది.
ఓకే
ప్రైస్ వచ్చేసి twenty four lakhs fifty thousand negotiable.
okay
మొత్తం showroom track vehicle, non accident vehicle. ఇక్కడ ఉన్న ఏ వెహికల్ అయినా సరే showroom track, non accident vehicle.
అంటే ఆ విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారన్న? అంటే ఇప్పుడు కొన్ని కొన్ని యాక్సిడెంట్ అయిన వెహికల్స్ కూడా వస్తుంటాయి కదా, అలాంటి టైంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మనం యాక్సిడెంట్ వెహికల్ ఉంటే మనం చెక్ చేస్తాం, మన క్యాండిడేట్ ఉంటారు ఇక్కడ, వాళ్ళు చెక్ చేస్తారు. వాళ్ళు చెక్ చేసి చెప్తారు ఏమైనా యాక్సిడెంట్ ఉంటే మనం పెట్టుకోం వెహికల్. మనం కూడా చెక్ చేసి తీసుకుంటాం.
అంతే, ఎందుకంటే కస్టమర్ మిమ్మల్ని నమ్మి వస్తున్నారంటే.
వాళ్ళ దగ్గర కూడా అంతే అన్న, వాళ్ళ దగ్గర కూడా పీడిఎఫ్ ఉంటుంది షోరూమ్, అది అడుగుతాం మేము. మేము కూడా చెక్ చేయించుకుంటాం పర్సనల్లీ. సక్సెస్ఫుల్ వెహికల్ ఉంటేనే పెడతాం, లేకపోతే ఏమైనా మార్క్ ఉంటే రీమార్క్ ఉంటే వద్దు అని చెప్పేస్తాం మేము. ఏదైనా
ఓకే, ఒకసారి లోపల చూద్దాం.
లోపల చూడండి. ఇది ఫార్చునర్ అన్న, two thousand seventeen model, four into two automatic, sixty two thousand genuine showroom track vehicle, A P passing, Anantapur vehicle.
Okay
Seat tile ఉంది, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది డిసెంబర్ వరకు.
ఓకే,
నాన్ యాక్సిడెంట్ వెహికల్, మీరు చూడవచ్చు, నీట్ కండిషన్లో ఉంది,
చూడ్డానికి కూడా నిజంగా చాలా కొత్తగా ఉందన్న వెహికల్ కూడా.
స్క్రాచ్లెస్ వెహికల్ ఇది.
అసలు లుక్ కూడా మొత్తము ఏదో ఇప్పుడే షోరూమ్ నుంచి తెచ్చిన లుక్ వస్తుంది.
అవునవును, షోరూమ్ నంబర్ కూడా fancy number double four double four.
Double four double four.
దీని ఆస్కింగ్ వచ్చేసి ట్వంటీ ల్యాక్స్ ఉంది, ట్వంటీ నైన్ ల్యాక్స్. కొంచెం నెగోషియేట్ చేయొచ్చు బిట్ అంతే.
ఓకే,
కొంచెం ఇంటీరియర్ చూడండి మీరు. Two thousand showroom track, last service సిక్స్టీకి done అయింది. జస్ట్ టేక్ అండ్ డ్రైవ్ ఉంది వెహికల్ అంతే.
అన్న మరి ఇప్పటిదాకా అయితే చూసుకుంటే పెద్ద వెహికల్స్ చూసాం మరి ఆల్మోస్ట్.
చెప్పండి అన్న ఇంకా. అవును,
మరి మన దగ్గర చిన్న వెహికల్స్ ఉండవా?
ఉన్నాయి ఉన్నాయి కానీ చిన్న వెహికల్స్ కూడా హోండా జాజ్ ఉంది, సెలెరియో ఉంది, I ten ఉంది మన దగ్గర, హోండా సిటీ పెట్రోల్ ఆటోమేటిక్ చిన్న వెహికల్ అది కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉమ్, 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 ఉమ్.
చిన్న వెహికల్స్ కూడా ఉన్నాయి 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 మన దగ్గర.
అంటే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి.
ఏదైనా ఏమైనా
ఉమ్, చిన్న వెహికల్ దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చారంటే చిన్న వెహికల్ దగ్గర నుంచి పెద్ద వెహికల్స్.
మన దగ్గర ఏమైనా లేకపోతే కస్టమర్కి ఏది ఏది మనకు అవసరం ఉంది వెహికల్ అది కూడా తెప్పిస్తాం మేము బయట నుంచి.
ఓకే, సూపర్.
మన దగ్గర ఉన్నాయి లింక్స్, ఏ వెహికల్ అయినా సరే మేము అవైలబుల్ పెడతాం వన్ డేలో.
అంటే కస్ అదే కస్టమరు డిసప్పాయింట్ అవ్వకుండా మొత్తానికి సాటిస్ఫై చేస్తారు.
రిక్వైర్మెంట్ కస్టమర్కి ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మేము వన్ డే టైం తీసుకుని అది కూడా తెప్పిస్తాం.
ఉమ్, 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 ఉమ్.
ఎట్లయినా డీల్ క్లోజ్ చేద్దామని మేము మాక్సిమం ట్రై చేస్తాం. అట్లా చూడండి మరి ఇది హోండా జాజ్, ఇది two thousand eighteen model, automatic petrol automatic.
ఓకేనా? ఉమ్,
ఇది ఎయిటీ ఫోర్ థౌసండ్ తిరిగింది.
ఓకే. ఉమ్, ఉమ్.
దీని ఫైనల్ ప్రైస్ సిక్స్ ల్యాక్స్. చాలా బాగా నీట్గా వాడిన బండి, ఒక స్క్రాచ్ లేదు వెహికల్ మీద, టైర్లు కూడా బాగున్నాయి.
అవును, చూడ్డానికి కూడా చాలా కొత్తగా ఉందన్న. పెయింటింగ్ పెయింటింగ్ అని ఎక్కడ పెయింటింగ్ పోయినట్టు కానీ ఏం లేదు.
లేదు లేదు మొత్తం నేను మొత్తం షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది.
ఉమ్. చూడ్డానికి కూడా చాలా లుకింగ్ కూడా.
ఈ చిన్న వెహికల్లో బెస్ట్ ఇప్పుడు పెట్రోలే బెస్ట్ నా ఎక్స్పీరియన్స్.
ఉమ్, ఉమ్,
బెస్ట్ వెహికల్ అయితే పెట్రోలే బెస్ట్ అనుకుంటా చిన్నలో.
ఉమ్. అదే అదే అదే.
హోండా సిటీ కూడా ఉంది, రండి చూపిస్తా.
ఉమ్,
ఇది సెలెరియోనా two thousand twenty two model, ఇది మాన్యువల్ పెట్రోల్, ఐదు వేలు తిరిగింది, only just five thousand driving.
ఉమ్, ఉమ్. Okay, five thousand. Oh
మొత్తం showroom track vehicle, single owner, నీట్గా వాడినారు చాలా వెహికల్.
ఓకే
ప్రైస్ వచ్చేసి దీనిది six lakhs six sorry five lakhs sixty five thousand అడుగుతున్నారు, కొంచెం నెగోషియేట్ అవుతుంది.
okay. ఉమ్. మామూలుగా కొత్త ప్రైస్ అయితే, షోరూమ్ ప్రైస్ అయితే ఎంత ఉందన్న మొత్తం?
సెవెన్ ఫార్టీ సెవెన్ చేంజ్ ఉందన్న, సెవెన్ ఫిఫ్టీ వరకు ఉంది.
ఓకే. బట్ ఫైవ్ థౌజండ్ తిరిగిందంటేనే ఒక రకంగా చెప్పాలంటే కొత్తదే అని చెప్పాలి.
కొత్తది చూడండి మీరు, ఒక స్క్రాచ్ లేదు వెహికల్ మీద.
ఉమ్. అవునవును, చూడ్డానికి కూడా ముద్దు ముద్దుగా బాగుంది.
కొంతమంది I ten కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, దానికోసం I ten కూడా ఉంది మన దగ్గర, రెండు మూడు ఉన్నాయి, బట్ స్టోర్లో అయితే ఒకటే అవైలబుల్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
టూ థౌజండ్ థర్టీన్ ఇది, ఇది టూ థౌజండ్ థర్టీన్ అన్న, మాన్యువల్ పెట్రోల్ ఇది.
ఉమ్, ఉమ్.
సెవెంటీ ఫోర్ థౌజండ్ తిరిగింది vehicle, three lakhs fifty thousand asking ఉంది.
Okay. ఉమ్,
Grey colour vehicle, neat condition, showroom track vehicle.
ఉమ్,
ఇవి ఉన్నాయి మన దగ్గర చిన్నవి. ఇంకా ఏమైనా సెల్టోస్, క్రేటా ఏదైనా కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉంటే ఒక వన్ డేలో మేము అరేంజ్ చేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే డీల్ క్లోజ్ అవ్వాలని మా మ్యాక్సిమం ప్రయత్నిస్తాం మనం.
ఉమ్. అదే ప్రయత్నిస్తారు, ఎందుకంటే వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఎంత కుదిరితే అంత వెహికల్ అరేంజ్ చేసేలాగా మీరు ప్లాన్ చేసుకుంటారు.
ఎంత కుదిరితే ఏదైనా మేము ట్రై చేస్తాం. చేసినాం కూడా చాలా వర్కౌట్ కూడా అయినాయి మన దగ్గర.
ఉమ్, ఉమ్, అన్న మరి ఫైనల్ గా మీ కస్టమర్స్ కానీ మన ఆడియన్స్ కానీ ఏం చెప్తారు?
కస్టమర్కి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ మాకు ఇంపార్టెంట్ అన్న.
ఉమ్,
వాళ్ళు వచ్చిన వాళ్ళకి కంఫర్టబుల్ చేపిస్తాం ఫస్ట్ మేము.
ఉమ్,
వాళ్ళు చెప్పిన కండిషన్ మేము ఫాలో అవుతాం. షోరూమ్ అంటే షోరూమ్ ట్రాక్ చూసుకో చూసుకుంటే ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము బయట పర్సనల్గా చూపించుకుంటామంటే పర్సనల్ కూడా మేము కోఆపరేట్ చేస్తాం.
ఉమ్,
ఫస్ట్ వాళ్ళు కోఆపరేట్ చేస్తాం మేము, తర్వాత ఏదైనా ఏమైనా ఉంటే మేము అడ్జస్ట్ చేయడానికి ట్రై చేస్తాం.
ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం డీల్ క్లోజ్ చేస్తాం మేము,
ఉమ్.
కంఫర్టబుల్ ఫీల్ చేస్తాం మేము ఫస్ట్ కస్టమర్స్కి.
అదే అదే. ఉమ్,
ఇక కస్టమర్స్ కొంతమంది ఉంటారు బ్యాక్అవుట్ అయిపోతారు.
ఉమ్. అయితే మరి ఆ, మా ఛానల్ పేరు చెప్తే మరి డిస్కౌంట్ ఏమన్నా కొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఏమన్నా?
చేసేద్దాం చేసేద్దాం మనం. మీరు సబ్స్క్రైబ్ చేసి వస్తే పక్కా డిస్కౌంట్ ఇద్దాం, హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, మీకేమన్నా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you.